తెలంగాణలో గ్రౌండ్ వాటర్ ప్రమాదకరంగా పడిపోతుంది. రాష్ట్రంలో ఎండలు పెరగడంతో నీటి వినియోగం కూడా పెరిగింది. వాగులు, చెరువులు, కుంటలు అడుగంటుతున్నాయి. జలాశయాల్లో నిల్వలు ఆవిరైపోతున్నాయి. ఈ ప్రభావం భూగర్భ జలాలపై పడుతుంది. చివరి దశలో ఉన్న పంటలను కాపాడుకునేందుకు రైతులు బోర్లపై దారపడుతున్నారు. కానీ గ్రౌండ్ వాటర్ తగ్గడంతో పంటలు కూడా ప్రమాదంలో పడుతున్నాయి. భూగర్భ జలవనరుల శాఖ నివేదికను పరిశీలిస్తే మార్చి నెల రాష్ట్ర సగటు నీటి మట్టం 9.91 మీటర్ల వద్ద నమోదైంది. గత ఏడాది ఇదే మార్చిలో ఇది 9.69 మీటర్ల వద్ద ఉంది. ఆ తర్వాత ఆగస్టు చివరిలో కుంభవృష్టి కురవడంతో రాష్ట్ర వ్యాప్తంగా భూగర్భ జలమట్టం పెరిగింది. అక్టోబర్ నుంచి వర్షాలు తగ్గడంతో నీటి మట్టం ప్రతి నెల పడిపోతూ వస్తుంది. ఏప్రిల్లో క్యూమోనింబస్ మేఘాల ప్రభావంతో అడపదడప భారీ వర్షాలు కురుస్తున్న వాటితో భూగర్భ జలాలు పెరగడం లేదు. రాష్ట్రంలోనే అత్యధికంగా భూపాలపల్లి జిల్లాలో భూగర్భ జలాలు వేగంగా అడుగంటుతున్నాయి. ఫిబ్రవరితో పోల్చితే మార్చిలో ఏకంగా 6.24 మీటర్ల లోతుకు పడిపోయాయి. సిద్దిపేట జిల్లాలో 2.62, సంగారెడ్డిలో 2.34, మేడ్చల్ మల్కాజ్గిరిలో 2.15, యాదాద్రి భువనగిరిలో 2.11 మీటర్ల లోతుకు చేరుకుంది. మెదక్, ములుగు, నిజామాబాద్, వికారాబాద్, కామారెడ్డి, జనగామ, హైదరాబాద్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లోనూ నీటి వాడకం ఎక్కువగా ఉంది. గ్రౌండ్ వాటర్ వేగంగా పడిపోతుంది.